Hello everyone, welcome back to my channel. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మా ఇంట్లో చేపల పులుసు. సో ఇది మనం హడావిడి లేకుండా, ఏ మసాలాలు మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోద్ది. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టేసుకోవాలి. వెడల్పుగా మందంగా ఉన్నదైతే పులుసుకు చాలా బాగుంటుంది. అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ని పేస్ట్ కాకుండా అలాగే చిన్న పీసెస్ కాకుండా నేనైతే చాపర్లో వేసాను. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. సో ఇది పేస్ట్ అయితే కాదు. సో అది ఆనియన్స్ వేసేసు onions pieces, in fact paste paste అయితే కాదండి, మరీ మరీ చెప్తున్నా. పేస్ట్ వేయటం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. సో ఇది పేస్ట్ కాదు, చాపర్లో వేసుకుని చిన్నగా చాప్ చేసేసుకున్నా. సో అది వేసేసుకోవాలి. అందులోనే పసుపు వేసి మగ్గించుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే సో ఒక మూడు టమాటాలు ప్యూరీ వేసుకోవాలి. టమాటా వచ్చేసి ప్యూరీ, ఆనియన్స్ వచ్చేసి చిన్న పీసెస్ కింద. సో వీటిని బాగా మగ్గించుకోవాలి. సో ఇది బాగా కలుపుకుంటూ మగ్గించుకుంటే చూడండి ఇలా ఆయిల్ పైకి తేలుతుంటుంది. సో ఇప్పుడు మనం ఇందులో కారం, కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ కొంచెం కొంచెమే వేస్తాము. సో అలాగే ఉప్పు. సో ఇవి వేసేసుకుని బాగా మగ్గించేసుకోవాలి. ఈజీగా అయిపోతుందండి చేపల పులుసు, చాలా చాలా బాగుంటుంది. చాలామందికి చేపల కూర వండడం అంటేనే భయం, ఎలా వస్తుందో ఏంటో పని ఎక్కువని. ఏమీ కాదండి. సో మనం ఏంటంటే మసాలా మగ్గిన తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసేసాం కాబట్టి, మసాలా వేసేసాం కాబట్టి చింతపండు పులుసు వేసేసుకోవాలి. పులుసు వేసుకుని అప్పుడు కొంచెం మసిలిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న ముక్కలు వేసేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వల్ల పీసెస్కి ఉప్పు కారం పడుతుంది, టెండర్గా ఉంటున్నాయండి ముక్కలు, చాలా బాగుంటాయి. సో ఒక టూ అవర్స్ అలా పెట్టేసిన తర్వాత పులుసు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, నేను ఉప్పు, కారం, పసుపు మూడు వేసి కలిపి పెట్టాను ఈ ముక్కల్ని. సో ఇవి వేసేసుకుని ఇప్పుడు మనం పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. చేపల పులుసులో ఫస్ట్ కన్నా ఇలా curry half of the curry అయిన తర్వాత వేసుకుంటే పచ్చిమిర్చి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఒకసారి పులుసులో అటు ఇటు కల్ కలుపుకోవాలి ముక్కల్ని, పులుసు బాగా పట్టేట్టుగా. ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు వాటర్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత వేసుకుని మరిగించుకోవాలి. పులుసు బాగా మరగాలి.
చూడండి, ఇలా పులుసు చూడండి ఇలా మరుగుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు మనకి కర్రీ అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాం. పొట్టు తీయకూడదండి, మామిడికాయ మీద చెక్కు తీయకుండా పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. సో అలానే కొంచెం కరివేపాకు, అలానే కొంచెం మెంతిపిండి. మనం ఇందులో గరం మసాలా వేయి ఏమి వేయము. సో కొంచెం మెంతిపిండి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కొంచెం పులుసు దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి తేలితే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. సో ఒకసారి బాగా కలిపేసుకుని మూత వేసుకుని మగ్గించుకుందాం. చెప్తున్నానండి, చాలా చాలా బాగుంటుంది. ముందు రోజు నైట్ కనుక కుక్ చేసుకుని నెక్స్ట్ డే రైస్లో కానీ సంగట్లో కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో కర్రీ అనేది మనకు ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. మనకి చేపల పులుసు రెడీ. ఈజీ అండ్ simple, కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది చూడండి. సో ఫైనల్గా ఇలా వస్తుంది. సో మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి. Bye bye.